బాపట్ల జిల్లా పర్చూరు ప్రాథమికోన్నత పాఠశాల ప్రాంగణంలో పెంచిన పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. పేదల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్ పథకాలు అమలు చేస్తున్నారని, దీనిలో భాగంగానే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా పింఛను సొమ్మును నెలకు 3000కు పెంచారని మాజీ ఎమ్మెల్యే, పర్చూరు నియోజకవర్గ సమన్వయకర్త ఆమంచి కృష్ణమోహన్ చెప్పారు. కరోనా కారణంగా ఆర్థిక ఇబ్బందులు తలెత్తినా రాష్ట్రంలో మాత్రం సంక్షేమ పథకాల అమలు కొనసాగించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. తాజాగా 140 మందికి కొత్తగా మంజూరైన పింఛన్లను ఆయన అందజేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రద్యుమ్న కుమార్, ఎంఈఓ వెంకటరామయ్య, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పిన మాటకు కట్టుబడి సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతూ ఫైనల్గా ఈ సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయలు మనకి.